నీ నవ్వే నాగస్వరమే, నీ నడకే హంసరథమే, నీ కులుకే కలల కనకాంబరమే. నీ ఒడిలో ఒక్క క్షణమే, నా మదిలో స్వర్ణయుగమే, నీ వలపే వేయి జన్మల వరమే. కలిసి రావే కళల తార, వయసు మీటే ప్రియ సితార, చుక్కలొలుకు సరిగమ పలికి. నీ నవ్వే నాగస్వరమే, నీ నడకే హంసరథమే, నీ కులుకే కలల కనకాంబరమే. పాలపుంత ప్రేయసి పారిజాత సుందరి, రోదసీకి ఆమని ప్రేమలోక పౌర్ణమి. నీలాల మబ్బుల్లో కూచిపూడి నాట్యాలమ్మ, వయ్యారి స్వాతి జల్లు పైట చాటు ముత్యాలమ్మ, గోదారి తీరంలోని సంధ్యారాగం కుచ్చిళ్ళమ్మ, మనసారా కోరుకున్న ఓసారైనా వచ్చెల్లమ్మ. నువ్వే నువ్వే చుక్కల్లోంచి రావాలి, నవ్వే రువ్వి నా జంటే కట్టాలి. నీ నవ్వే నాగస్వరమే, నీ నడకే హంసరథమే, నీ కులుకే కలల కనకాంబరమే. నీ ఒడిలో ఒక్క క్షణమే, నా మదిలో స్వర్ణయుగమే, నీ వలపే వేయి జన్మల వరమే. నీలి నీలి ముంగురులు, గాలిలోన గింగిరులు, అందగత్తెలందరికీ నిన్ను చూసి ఆవిరులు. నీలాగా పాడలేక కుక్కు కుక్కు కోయిలమ్మ, ఒక్కొక్క అక్షరాన్ని పట్టి పట్టి పాడేనమ్మ. జాబిల్లి చిన్నబోయి సన్నాలాయి మారిపోయి, సిగ్గేసి నల్ల మబ్బు రగ్గు కప్పి తొంగుందమ్మ. ఎన్నో ఎన్నో అందాలన్నీ ఏనాడో నిన్నే చేరి అయినాయే పారాణి. నా నవ్వే నాగస్వరమే, నా నడకే హంసరథమే, నా కులుకే కలల కనకాంబరమే. నా ఒడిలో ఒక్క క్షణమే, నా మదిలో స్వర్ణయుగమే, నా వలపే వేయి జన్మల వరమే. కలిసి రానా కలల రాజా, ననననానా ననననానా, ఊహలొలుకు సరిగమ పలికి. నీ నవ్వే నాగస్వరమే, నీ నడకే హంసరథమే, నీ కులుకే కలల కనకాంబరమే. నీ ఒడిలో ఒక్క క్షణమే, నా మదిలో స్వర్ణయుగమే, నీ వలపే వేయి జన్మల వరమే.